Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మేము ఇంకో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ధర్మవరం గ్రామంలో ఈరోజు సబ్ జూనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి, కంబైన్డ్ జత డివికే బుల్స్, దేమా వెంకట కృష్ణ గారండి, దర్గా గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండి. కేశవ అండి గిత్త పేరు. VGR bulls Venkatagiri Hemalatha Naidu, VGR bulls Venkatagiri Hemalatha Naidu గారండి, ఎర్రబాలెం గ్రామం, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండి. గోరింక అండి గిత్త పేరు. కేశవ గోరింక అండి, డివికే బుల్స్, విజిఆర్ బుల్స్ అండి. సబ్ జూనియర్ విభాగంలో మంచి పోటీనిస్తున్న గిత్తలండి ఇవి. మరి ఈ ధర్మవరం గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం. కేశవ గోరింక అండి గిత్తల పేర్లు.